Hi friends, నేను మీ Rajeshwari. Welcome back to our channel. Om Shri Varalakshmi దేవి అయి నమః. ఫ్రెండ్స్, ముందుగా మన వ్యూవర్స్ అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు అండి. శ్రావణ మాసం శుభాకాంక్షలు కూడా. ఈ శ్రావణ మాసం అంటేనే మనకి పండుగలు, వ్రతాలు, ఎన్నెన్నో మంచి మంచి పూజా కార్యక్రమాలన్నిటికీ మొదలవుతుంది ఈ శ్రావణ మాసం అనేది. శ్రావణ మాసం అంటేనే ఆడవాళ్ళకి ఎంతో విశేషమైనది. ప్రతిరోజు పండుగలు, పూజలు, వ్రతాలతో ఈ శ్రావణ మాసం నెలంతా ఆనందంగా గడిచిపోతుంది. ఇంటిలోనూ అలాగే బయట వాతావరణం కూడా చాలా బాగుంటుంది శ్రావణ మాసంలో. ఎందుకంటే మన లేడీస్కి ఎంతో ఇష్టమైన శ్రావణ శుక్రవారాలు, వరలక్ష్మి వ్రతాలు ఉంటాయి. బయట వెళ్ళినప్పుడు షాపింగ్లు చేస్తూ ఉంటాం. ఇలాంటివన్నీ ఈ శ్రావణ మాసంలోనే ఉంటాయి కదా ఫ్రెండ్స్. మరి ఈ శ్రావణ మాసంలో ఈ 2025వ సంవత్సరం ఆగస్టు నెలలో వచ్చే, ఆగస్టులో శ్రావణ మాసం మనకి జూలైలోనే శ్రావణ మాసం మొదలైంది. ఆగస్టు నెలలో చాలా మంచి పండుగలు, ఎక్కువ పండుగలు ఉన్నాయి. అందులోనూ వరలక్ష్మి వ్రతం ఉంది కదా ఫ్రెండ్స్. అందుకనే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, ఏ ఏ పండుగలు ఉన్నాయి ఈ ఆగస్టు నెలలో. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ని కూడా యాక్టివేట్ చేసుకున్నారంటే నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మిస్ అవ్వకుండా చూడొచ్చు. ముందుగా అయితే ఈ వరలక్ష్మీదేవి అనుగ్రహం మన వ్యూవర్స్ అందరికీ ఉండాలని కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఆగస్టు 1వ తారీఖు మొదటి శ్రావణ శుక్రవారం అండి. ఇక ఆగస్టు 3వ తారీఖు ఆదివారము ఆశ్లేష కార్తె అండి. ఆగస్టు 5వ తారీఖు మంగళవారము మతత్రయ ఏకాదశి అండి. ఆగస్టు 6వ తారీఖు మనకి ఆగస్టు 6వ తారీఖు తులసి మహత్యం ఆస్థానం అండి. తులసి మహత్య ఆస్థానం, దామోదర ద్వాదశి. ఇక 8వ తారీఖు శ్రావణ శుక్రవారం అండి, రెండవ శ్రావణ శుక్రవారము. ఇక ఈరోజు అందరికీ ఇష్టమైన రోజు శ్రావణ శుక్రవారం వరలక్ష్మి వ్రతం అండి. అలాగే వారాహి జయంతి కూడా. వారాహి జయంతి, వారాహి అమ్మవారిని ఎంతోమంది భక్తి శ్రద్ధలతో పూజిస్తూ ఉంటారండి. వారాహి దేవిని పూజించడం చాలా విశేషం. అందులోనూ వరలక్ష్మి వ్రతము, వారాహి జయంతి రావటం చాలా చాలా విశేషమైనది.
9వ తారీఖు శ్రావణ శనివారం అండి. ఈ శనివారం రోజు కూడా చాలా విశేషమైంది. శ్రావణ పూర్ణిమ ఉంది. అందరికీ రాఖీ శుభాకాంక్షలు. శ్రావణ పూర్ణిమ, హయగ్రీవ వైఖానన జయంతి, జంధ్యాల పూర్ణిమ, ఇట్లా చాలా ఉన్నాయి. రాఖీ శుభాకాంక్షలు ఫ్రెండ్స్. అన్నదమ్ములందరికీ, అక్క చెల్లెలకి, అన్నదమ్ములందరికీ రాఖీ శుభాకాంక్షలు ఫ్రెండ్స్. ఇక ఆగస్టు 10వ తారీఖు, ఆగస్టు 10వ తారీఖు ఆదివారము 10వ తారీఖు గాయత్రి జపం అండి. 11వ తారీఖు సోమవారము, ఆగస్టు 11 సోమవారము శ్రీ రాఘవేంద్ర స్వామి ఆరాధన, అశూన్య శయన వ్రతం అండి. అశూన్య శయన వ్రతం. 12వ తారీఖు సంకష్టహర చతుర్థి, మంగళవారం రోజు వచ్చింది కదా ఫ్రెండ్స్ సంకష్టహర చతుర్థి. దీన్ని అంగారక చతుర్థి అని కూడా అంగారక సంకష్టహర చతుర్థి అని కూడా పిలుస్తారు. ఈ మంగళవారం రావటం సంకష్టహర చతుర్థి కూడా విశేషమైన రోజు అండి. ఇక 15వ తారీఖు ఆగస్టు 15 మనకి అందరికీ తెలుసు భారత స్వాతంత్ర దినోత్సవం అని. 16వ తారీఖు ఆగస్టు 16వ తారీఖు శనివారము శ్రీకృష్ణాష్టమి, శ్రీకృష్ణ జయంతి. కృష్ణ భగవాన్ని పూజించిన వాళ్ళు, ఆరాధించిన వాళ్ళు ఎవరు ఉండరు కదా ఫ్రెండ్స్. అందరికీ శ్రీకృష్ణాష్టమి జయంతి శుభాకాంక్షలు అండి. ఆగస్టు 17 ఆదివారం మనకి సింహ సంక్రమణం అండి. సర్వ ఏకాదశి 17వ తారీఖు, 19వ తారీఖు సర్వ ఏకాదశి. ఇక 21 మాస శివరాత్రి అండి. మాస శివరాత్రి గురువారం రోజు వచ్చింది. కుశగ్రహణం అండి 22వ తారీఖు. ఆగస్టు 23వ తారీఖు శనివారం పోలాల అమావాస్య అండి. ఆగస్టు 24వ తారీఖు ఆదివారము చంద్రోదయం, శివ మౌనవ్రతం, శ్రీ వెంకయ్య స్వామి ఆరాధన అండి. 25వ తారీఖు బలరామ జయంతి, వరాహ జయంతి. అలాగే 26వ తారీఖు సామవేదోపకర్మ అండి, సామవేదోపకర్మ. ఇక 27వ తారీఖు బుధవారం వచ్చింది ఫ్రెండ్స్, వినాయక చవితి. చూడండి, వినాయక చవితి ఆగస్టు 27వ తారీఖు.
గణపతిని ఆరాధించిన వాళ్ళు, పూజించిన వాళ్ళు ఎవరు ఉండరు. మొదటి పూజలు అందుకునే స్వామి మన గణేశుడు అండి. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. జై బోలో గణేష్ మహారాజ్కి చెప్పండి ఫ్రెండ్స్, జై. ఇక 28వ తారీఖు గురువారము ఋషి పంచమి అండి. 30వ తారీఖు ఆముక్తాభరణ సప్తమి పుబ్బాకార్తె అండి. 31వ తారీఖు పుబ్బాకార్తె. ఇవండి ఈ ఆగస్ట్ నెలలో వచ్చే పండుగలు, ముఖ్యమైన రోజులు. ఈ వీడియో అందరికీ ఎంతగానో నచ్చుతుందని ఆశిస్తూ జై శ్రీమన్నారాయణ. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Have a good day. ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ ఫ్రెండ్స్, నమస్తే.